అందరికీ ఈ మధ్యాహ్నకాల సమయపు వందనాలు. ఈరోజు అగాపే సంస్థ వారు 13వ వార్షికోత్సవం సందర్భంగా మమ్మలను వికలాంగులను ఆత్మీయ సమ్మేళనం పేరుతో మమ్మలకు ఇక్కడ రప్పించినందుకు మరియు ఈ సంస్థకు మా యొక్క వికలాంగుల తరపున నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. వారు గత కొన్ని ఈ చర్చి ఈ మందిరం కట్టిన నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త కొత్త వేరే వేరే ఆలోచనలతో చేసేవాళ్ళు. ఈసారి దివ్యాంగులతో చేస్తున్నటువంటి ఈ గొప్ప కార్యము చాలా చక్కటి కార్యము. వారికి యేసుప్రభువు తన ఆలోచనలో వచ్చి డిఫరెంట్ స్టైల్లో చేయాలని మాకు దివ్యాంగులకు ఆహ్వానించినందుకు మరీ మరీ Zaheerabad శాఖ, అలాగే నేను సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిని, జాతీయ వికలాంగుల హక్కుల వేదిక, వారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదములు. మరి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ సంస్థ యాజమాన్యానికి మరి మేము ఎప్పుడు ఏ ఏ వేళలా అండగా ఉండడానికి ప్రయత్నం చేస్తాము. యేసు ప్రభువు సుమారు 2000 సంవత్సరాల క్రితము ఈ భూలోకానికి వచ్చి ఈ మానవుల పాపపు నిమిత్తము తాను సిలువకెక్కి లేఖనముల ప్రకారమే తిరిగి మూడవ రోజు లేచి తాను పరలోకానికి వెళ్ళిపోయిండు. అలాంటి గొప్ప దేవుడు ప్రపంచానికే శాంతి దూత, కరుణామయుడు, దయామయుడు, దయాళుడు. ఈ సందర్భంగా నేను చిన్న పాట పాడతా, ఎందుకంటే నేను సామాన్యంగా పాటలు పాడతా, ఎందుకో నాకు పాట పాడాలనిపిస్తుంది. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. Thank you, thank you, thank you. చాలా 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 సంతోషకరం. Thank you sir, మీకు మీ సంస్థ వారికి.